ధరించినంత మాత్రమున నెట్టి ఫలి ఫలములు కలిగెనో చూతము. డాక్టర్ గారి మేనల్లుడు. నాసిక్ జిల్లాలోని మాలేగాంలో మాలేగాంలో ఒక డాక్టరుండెను. ఆయన వైద్యములో పట్టభద్రులు. వారి మేనల్లుడు నయము నయము కానట్టి రాచకురుపుతో బాధపడుచుండెను. డాక్టర్ గారితో పాటు ఇతర డాక్టర్లు కూడా నయము చేయ ప్రయత్నించిరి. ఆపరేషన్ చేసిరి. కానీ ఏమాత్రము మేలు జరగలేదు. కుర్రవాడు మిగుల బాధపడుచుండెను. బంధువులు, స్నేహితులు తల్లిదండ్రులను దైవ సహాయము కోరమనిరి. షిరిడి సాయిబాబాను చూడమనిరి. వారి దృష్టిచే అనేక కఠిన రోగములు నయమ నయమయ్యెనని బోధించిరి. తల్లిదండ్రులకు తల్లిదండ్రులు షిరిడీకి వచ్చిరి. బాబా పాదములకు నా సాష్టాంగ నమస్కారం చేసిరి. కుర్రవానిని బాబా ముందుంచిరి. తమ తమ బిడ్డను కాపాడమని అధిక వినయ గౌరవములతో వేడుకొనిరి. దయార్ద్ర హృదయుడగు బాబా వారిని ఓదార్చి ఇట్లనెను: ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఈ జన్మలో ఏ వ్యాధి చేతను బాధపడరు. కనుక హాయిగా నుండుడు. కురుపుపై ఊదీని పూయుడు. ఒక వారం రోజులలో నయమగును. దేవుని యందు నమ్మకముంచుడు. ఇది మసీదు కాది ద్వారవ ద్వారవతి. ఎవరైతే ముందు కాలు ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు. వారి కష్టములు గట్టెక్కును. వారు కుర్రవానిని బాబా ముందు కూర్చుండబెట్టిరి. బాబా యా కురుపు మీద తన చేతిని త్రిప్పెను. ప్రేమాస్పదమైన చూపులను ప్రసరింపజేసెను. రోగి సంతుష్టి చెందెను. ఊది రాయగా కురుపు నెమ్మదించెను. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా మానిపోయెను. తల్లిదండ్రులు కుర్రవానితో కూడా బాబాకు కృతజ్ఞతలు తెలిపి షిరిడి విడిచిరి. బాబా ఊది ప్రసాదం వల్లను వారి దృష్ దయాదృష్టి వల్లను రాచకురుపు మానిపోయినందులకు వారు మిగులు సంతసించిరి. ఈ సంగతి విని కుర్రవాని మాయమగు డాక్టర్ ఆశ్చర్యపడి మామయ్యగు డాక్టర్ ఆశ్చర్యపడి బొ బొంబాయి పోవుచు మార్గమున బో బాబాను చూడగోరెను.
మామ మామ మామయ్య
కానీ మాలేగాంలోని మాన్పా మాన్మాడ్లో మన్మాడ్లోని బా ఎవరో బాబాకు వ్యతిరేకమ వ్యతిరేకముగా చెప్పి అతని మనస్సును విరిచిరి. కావున నతడు షిరిడీకి పోవుట మాను మానుకొని తిన్నగా బొంబాయి చేరెను. తనకు మిగిలియున్న సెలవులు అలీబాగ్ అలీబాగులో గడపవలె గడపలేననుకొనెను
అనుకున్నాడు.
గడపవలెననుకొనెను.
గడపవలెననుకొనెను. బొంబాయిలో మూడు రాత్రులు వరుసగా నొక కంఠధ్వని ఇంకను నన్ను నమ్మవా యని వినిపించెను.
నమ్మవా?
వెంటనే డాక్టర్ తమ మనస్సును మార్చుకొని షిరిడీకి పోవ నిశ్చయించుకొనెను. అతడు బొంబాయిలో నొక రోగికి అంటు అంటుజ్వరమునకు చికిత్స చేయుచుండెను. రోగికి నయము కాకుండెను. కనుక షిరిడీ ప్రయాణము వాయిదా పడుననుకొ అనుకొనెను. కానీ తన మనస్సులోని తన మనస్సులో బాబాను పరీక్షించదలిచి రోగి యొక్క వ్యాధి ఈనాడు కుదిరినచో రే రేపే షిరిడీకి షిరిడీకి పోయెదను అని అనుకొనెను. జరిగిన చిత్రమేమన సరిగా మనో నిశ్చయము చేసినప్పటి నుండి జ్వరము తగ్గుటకు ప్రారంభించి త్వరలో సామాన్య ఉష్ణతకు దిగెను. డాక్టరు తన మనోనిశ్చయము ప్రకారము షిరిడీకి వెళ్ళెను. బాబా దర్శనము చేసి వారి పాదములకు సాష్టాంగ నమస్కారమునొనర్చెను. బాబా అతనికి గొప్ప అనుభవము కలుగు కలుగజేయుటచే అతడు బాబా భక్తుడయ్యెను. అక్కడే నాలుగు రోజులుండి నాలుగు రోజులుండి బాబా ఊదితోనూ ఆశీర్వాద ఆశీర్వచనములతోనూ ఇంటికి వచ్చెను. ఒక పక్షము రోజులలో అతను బీజాపూర్కు హెచ్చు జీతంపై బదిలీ చేసిరి. అతని మేనల్లుని రోగము ఆ డాక్టర్కు బాబా దర్శనమునకు తోడ్పడెను. అప్పటి నుంచి బా అతనికి బాబా యందు భక్తి కుదిరెను. మొత్తం చదవాలా?
ఉమ్, చదువురా, బాగా చదువుతున్నావు.
డాక్టర్ పిళ్ళే డాక్టర్ పిళ్ళే యనునాత యనునాతడు బాబాకు ప్రియభక్తుడు. అతని యందు బాబాకు మిగుల ప్రేమ. బాబా అతనిని బాపు, బావు, అన్న అని పిలుచు పిలుచువారు. బాబా అతనితో ప్రతి విషయము సంప్రదించువారు. అతనికి నెల్లప్పుడూ చెంత నుంచుకొనివారు. ఒకప్పుడు ఈ డాక్టర్ గినియా పురుగులచే నారిపుండు బాధపడెను. అతడు కాకాసాహెబు దీక్షిత్తో బాధ చాలా హెచ్చుగా నున్నది, నేను భరించలేకున్నాను. దీనికంటే చావు మేలని తోచుచున్నది. గత జన్మములో చేసిన పాపమును పోగొట్టుకొనుటకై నేనీ బాధ ననుభవించుచున్నాను. కాని కాన బాబా వద్దకు పోయి ఈ బాధ నాపు చేసి దీనినే రాబోయే పది జన్మలకు పంచిపెట్టవలసి వలసినదని వేడు వేడుమనెను. దీక్షితు బాబా వద్దకు వెళ్ళి ఈ యా సంగతి చెప్పెను. బాబా మనస్సు కరిగెను. బాబా దీక్షితుడు కిట్లనెను, నిర్ నిర్భయుడుగా నుండు మనుము. అతడేల పది జన్మల వరకు బాధపడవలెను? పది రోజుల్లో గత జన్మ పాపమును హరింపజేయగలను. నేను ఇక్కడుండి ఇపహార ఇహపర ఇహపర సౌఖ్యములిచ్చుటకు సిద్ధముగా నుండా అతడేల చావును కోరవలెను?
పర సౌఖ్యం.
అతని నెవరి నెవరి వీపుపై నైనా తీసుకొనిరండు. అతని బాధను శాశ్వతంగా నిర్మూలించెదను. ఆ స్థితిలో డాక్టర్ను దెచ్చి బాబా కుడివైపున ఫకీర్ బాబా ఎప్పుడు కూర్చుండ చోట కూర్చుండబెట్టిరి. బాబా అతనికి బాలీసు నిచ్చి ఇట్లనెను,
బాలిస్ అంటే దిండ్లు. దిండ్లు.
ఇచ్చట నెమ్మదిగా పరుండి విశ్రాంతి తీసుకొమ్ము. అసలైన విరుడు విరుగుడేమనగా గత జన్మ పాపములనుభవించి విమోచనము పొందవలెను. మన కష్టసుఖములకు మన కర్మయే కారణము. వచ్చిన దాన నోర్చుకొనుము. అల్లాయే వాడ్చి తీర్చువాడు. వాని నెల్లప్పుడూ ధ్యానించుము. అతడే నీ క్షేమమును చూచును. వారి పాదములకు శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పింపుము. అనగా సర్వస్వ శరణాగతి వేడుము. అటుపై వారేమి చేసెదరో చూడుము. నానాసాహెబు కట్టు కట్టు కెట్టెననియు కాన కాని గుణమివ్వలేదనియు డాక్టర్ పిళ్ళే చెప్పెను.
కాళ్ళు కంట.
బాబా ఇట్లనెను: నానా తెలివి తెలివి తక్కువవాడు, కట్టు విప్పుము, లేనిచో చచ్చెదవు. అప్పుడు ఒక కాకి కాకి వచ్చి పొడుచును. అప్పుడు నీ కురుపు నయమగును. ఈ సంభాషణ జరుగుచుండగా అబ్దుల్ వచ్చి మసీదు శుభ్రము చేసి దీపములు బాగుచేయుచుండగా అతని కాలు సరిగా పిళ్ళే కురుపు మీద హఠాత్తుగా పడెను. కాలి వాచియుండెను. దానిపై అబ్దుల్ కాలు పడగానే అందులో నుంచి ఏడు పురుగులు నొక్కబడి బయటపడెను.
బాగా అనిపించింది ఇక్కడ.
బాధ భరింపరానిదిగా నుండెను. డాక్టర్ పిళ్ళే దగ్గరగా ఏడ్వసాగెను. కొంతసేపటికి నెమ్మదించెను. అతనికి ఏడ్పు నవ్వు ఒకటి తర్వాత ఇంకొకటి వచ్చుచుండెను. బాబా ఇట్లనెను: చూడుడు, మన అన్న జబ్బు కుదిరి నవ్వుచున్నాడు. పిళ్ళే కాకి ఎప్పుడు వచ్చుననెను వచ్చెననెను.
పిల్లి అని అడిగాడు కాకి.
బాబా ఇట్లు జవాబు నిచ్చెను: నీవు కాకిని చూడలేదా? అది తిరిగి రాదు. అబ్దులే ఆ అబ్దులే ఆ కాకి. ఇప్పుడు నీవు పోయి వాడలో విశ్రాంతి గొనుము వాడాలో విశ్రాంతి గొనుము. నీవు త్వరలో బాగయ్యెదవు. ఊది పూయుట వలన దానిని తినుట వలన ఏ ఏ చికిత్స పొందకయే ఔషధమును పుచ్చుకొనకయే వ్యాధి పూర్తిగా పది రోజులలో బాబా చెప్పిన ప్రకారముగా మానిపోయెను. శ్యామ మరదలు. శ్యామ తమ్ముడు బాపూజీ సాబు సాబుల్ విహీర్ దగ్గర నుండువాడు. ఒకనాడతని భార్యకు ప్లేగు తగిలెను. ఆమెకు తీవ్రమైన జ్వరము వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. బాపాజీ శ్యామ వద్దకు పరిగెత్తి వచ్చి సహాయ సహాయపడుమనెను. శ్యామ భయపడెను. కాని యథాప్రకారం బాబా వద్దకు వెళ్ళెను. సాష్టాంగ నమస్కారం చేసి వారి వారి సహాయము కోరెను. వ్యాధిని బాగుచేయమని ప్రార్థించెను. తన తమ్ముని ఇంటికి పోవుటకు అను అనుజ్ఞ నిమ్మనె నిమ్మనెను. బాబా ఇట్లనెను: ఈ రాత్రి సమయమందు వెళ్ళవద్దు. ఊది పంపుము. జ్వరము గాని బొబ్బలను గాని లక్ష్యపెట్టనవసరం లేదు. మన తండ్రియును యజమానియు ఆ దైవమే. ఆమె వ్యాధి సులభముగా నయమగును. ఇప్పుడు వెళ్ళవద్దు. రేప రేపటి ఉదయము వెళ్ళుము. వెంటనే తిరిగి రమ్ము. శ్యామకు బాబీ బాబా ఊది యందు సంపూర్ణ విశ్వాసముండెను. బాపాజీ ద్వారా దానిని పంపెను. బొబ్బలపై దానిని పూసి కొంత నీళ్లలో కలిపి త్రాగించిరి. దానిని తీసుకొనిన వెంటనే బాగా చెమట పట్టెను. జ్వరము తగ్గెను. రోగికి మంచి నిద్ర పట్టెను. మరుసటి ఉదయము తన భార్యకు నయమగుట చూచి బాపాజీ ఆశ్చర్యపడియెను. జ్వరము పోయెను, బొబ్బలు మానెను. మరుసటి ఉదయము శ్యామ బాబా యజ్ఞ ప్రకారం యాజ్ఞ ప్రకారం వెళ్ళగా నామె పొయ్యి దగ్గరికి తేనీరు తయారు చేయుచుండ చేయుచుండుట చూచి ఆశ్చర్యపడియెను. తమ్ తమ్ముని అడుగగా బాబా ఊది ఒక్క రాత్రిలోనే ఆ బొబ్బలను బాగు చేసెనెను. అప్పుడు ఉదయము వెళ్ళు, త్వరగా రమ్ము అని బాబా మాటల భావము శ్యామ తెలుసుకోగలిగెను.
టీ తీసుకొని శ్యామ తిరిగి వచ్చెను. బాబాకు నమస్కరించి ఇట్లనెను: దేవా, ఏమి నీ ఆట? మొట్టమొదట తుఫాను లేపి మాకు అశాంతి కలుగజేసెదవు. తిరిగి దానిని శాంతింపజేసి మాకు నెమ్మది ప్రసాదింతువు. బాబా ఇట్ల ఇట్లు జవాబిచ్చెను: కర్మ యొక్క మార్గము చిత్రమైనది. నేనేమి చేయకున్నను నన్నే సర్వస్వ సర్వమునకు కారణభూతునిగా నెంచెదరు. అది అది యాదృష్టమును బట్టి వచ్చును. నేను సాక్షి సాక్షిభూతుడను మాత్రమే. చేయువాడు ప్రేరేపి ప్రేరేపించువాడు దేవుడే. వారు మిక్కిలి దయార్ద్ర హృదయులు. నేను భగవంతుడను కాను, ప్రభువును కాను. నేను వారి నమ్మకమైన బంటును. వారినెల్లప్పుడూ జ్ఞాపకము చేయుచుందును. ఎవరైతే తమ యహంకారమును ప్రక్కకు దోసి భగవంతునికి నమస్కరించెదరో, ఎవరు వారిని పూర్తిగా నమ్మెదరో వారి బంధములూడి మోక్షమును పొందెదరు. ఇరానీ బాలిక. ఇక ఇరానీ వాని ఇక ఇరానీ వాని అనుభవమును చదువుడు. అతని కుమార్తెకు ప్రతి గంటకు మూర్ఛ వచ్చుచుండెను. మూర్ఛ రాగానే యామె మాటలాడకు మాటలాడలేకుండెను. కాళ్ళు చేతులు ముడుచుకొని స్పృహ తప్పి పడిపోవుచుండెను. ఏ మందులు ఆమెకు నయము చేయలేదు. ఒక స్నేహితుడు బాబా ఊది ను ఉపయోగించమనెను. విలేపార్లేలో నున్న కాకాసాహెబు దీక్షిత్ వద్ద ఊది తీసుకొని రమ్మనెను. ఇరానీవాడు ఊదిని తీసుకొ తెచ్చి ప్రతిరోజు నీటిలో కలిపి త్రాగిచుండెను త్రాగించుచుండెను. మొదట ప్రతి గంటకు వచ్చు మూర్ఛ ఏడు గంటలకు ఒకసారి రాసాగెను. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా నిమ్మళించెను. హార్దా పెద్దమనిషి. హార్దాపుర మధ్య పరగణాలు నివాస్ నివాసియగు వృద్ధుడొకరు మూత్రకోశములో రాయితో బాధపడుచుండెను. అట్టి రాళ్ళు ఆపరేషన్ చేసి తీసెదరు కనుక ఆపరేషన్ చేయించుకొమ్మని సలహా ఇచ్చిరి. అతడు ముసలివాడు, మనోబలము మనోబలము లేనివాడు. ఆపరేషన్ కొప్పుకొనకుండెను. అతని బాధ ఇంకొక రీతిగా బాగు బాగు కావలసియుండెను. ఆ గ్రామపు ఇనాముదారు అచ్చటకు వచ్చుట తటస్థించెను. అతడు బాబా భక్తుడు. అతని వద్ద బాబా ఊది ఉండెను. స్నేహితులు కొందరు చెప్పగా వృద్ధుని కుమారుడు ఊది తీసుకొని దా దానిని నీళ్ళలో కలిపి తండ్రికిచ్చెను. ఐదు నిమిషములలో ఊది గుణమిచ్చెను. రాయి కరిగి మా మూత్రము వెంబడి బయటపడెను. వృద్ధుడు శీఘ్రముగా బాగయ్యెను. బొంబాయి మహిళ. కాయస్థ ప్రభుకు ప్ర ప్రభుకులమునకు ప్రభుకులమునకు చెందిన బొంబాయి స్త్రీ ఒకతే ప్రసవించు సమయమున మిగుల బాధపడుచుండెను. ఆమె గర్భవతియైన ప్రతిసారి మిగుల బాధ బాధ భయపడుచుండెను. ఆమె తోచకుండెను. బాబా భక్తుడు కళ్యాణ్ వాసుడగు శ్రీరామ మారుతి ఆమె ప్రసవించు నాటికి షిరిడీకి తీసుకొని పొమ్మని సలహా ఇచ్చెను. ఆమె గర్భవతి కాగా భార్యాభర్తలు షిరిడీకి వచ్చిరి. కొన్ని మాసములక్కడ నుండిరి. బాబాను పూజించిరి. వారి సాంగత్యము వలన సంపూర్ణ ఫలము పొందిరి. కొన్నాళ్లకు ప్రసవ వేళ వచ్చెను. మామూలుగానే యోనిలో అడ్డు అడ్డుగనిపించెను. ఆమె మిగుల బాధపడెను. ఏమి చేయుటకు తోచకుండెను. బాబాను ధ్యానించెను. ఇరుగు పొరుగు వారు వచ్చి బాబా ఊదిని నీళ్లలో కలిపి ఇచ్చిరి. ఐదు నిమిషములలో నా స్త్రీ సురక్షి సురక్షితముగా ఎట్టి కష్టము లేక ప్రసవించెను. దురదృష్టము కొలది చనిపోయిన బిడ్డ పుట్టియుండెను. కాని తల్లి ఆందోళనము బాధ బాధ తప్పెను. బాబాకు నమస్కరించి వారిని ఎల్లకాలము జ్ఞప్తి యందుకొనుచు కొనిరి.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
గురు సాయినాథ్ మహారాజ్ కి జై. చాలా బాగా చదువుతావు.
సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
సాయినాథ్ మహారాజ్ కి. చదువుతావు ఎప్పుడన్నా?
ముప్పది ఐదవ అధ్యాయం.
చెయ్యి.
ఎప్పుడు చదవలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్.